అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. రథసప్తమి ఏ విధంగా మా ఇంట్లో పూజ చేసుకున్నాను, అలాగే సమస్త మానవాళి కూడా రథసప్తమి పూజ ఎందుకు చేసుకోవాలి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. నేను ప్రతిరోజు కూడా తెల్లవారుజామునే నిద్రలేస్తానండి. లేచిన వెంటనే ఇల్లు శుభ్రం చేసి ముందు ఇంటి ముందు ముగ్గు పెట్టుకుంటాను. తర్వాత తులసి కోట ముందు ముగ్గు పెడతాను. తర్వాత పూజ చేసే ముందు పూజా మందిరంలో ముగ్గు పెట్టుకుంటానండి. ఈరోజు రథసప్తమి కదండి. రథసప్తమి రోజు పాలు పొంగించి సూర్యనారాయణకి నైవేద్యంగా పెట్టాలండి. ఆయనకి పొంగలి అంటే చాలా ఇష్టమైన నైవేద్యం. అలాగే చిక్కుడు కాయలతో రథం చేసి, అలాగే చిక్కుడు ఆకులు 7 ఆకులలోని పొంగలి నైవేద్యంగా పెట్టాలండి. ఎందుకని అంటే అన్నిటికీ 7 అనే చిహ్నం గుర్తు ఈయనకైతే ఉంటుంది. ఎందుకనంటే ఈయనకి ఉన్న రథాలు, రథసారథికి ఉన్న గుర్రాలు 7 కదండి సూర్యనారాయణకి. అందుకే 7 చిక్కుడు ఆకులలో నైవేద్యం పెడతారు సూర్య భగవానుడికి. నేను ఫస్ట్ పూజా మందిరంలోని పూజ చేసుకున్నానండి. పొంగలి నైవేద్యంగా చేశాను. అమ్మవారికి ముందు పూజ అంతా చేసుకున్నాను. పూజా మందిరంలో పూజ అయిపోయిన తర్వాత నేను నిత్య దీపారాధన అయితే చేసుకుంటానండి. ప్రతిరోజు కూడా లలిత సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేసుకుంటాను. వీలుంటే 2 పూటలా చేసుకుంటాను. వీలు కుదిరినప్పుడు ఒక పూట అయినా సరే ఖచ్చితంగా చేసుకుంటాను. అసలు కుదిరినప్పుడు ఫోన్లో వీడియో ప్లే చేసుకొని నేను వింటూ స్వామివారికి అమ్మవారికి పూజ అయితే చేసుకుంటానండి ప్రతిరోజు. ప్రతిరోజు కూడా నేను చిన్ని శివలింగాన్ని అరుణాచలం నుంచి అయితే నేను తెచ్చుకున్నానండి. మీకు వీడియోలో కనబడుతుంది అమ్మవారి ఎదురుగా ఉన్న చిన్న శివలింగం. ఈ శివలింగానికి ప్రతిరోజు కూడా నేను అభిషేకం అయితే చేసుకుంటాను. తొలి పూజ అమ్మవారికి అయితే నేను చేసుకున్నానండి. అమ్మవారికి పొంగలి నైవేద్యంగా సమర్పించి దీపం ధూపం నైవేద్యంగా అమ్మవారికి అయితే సమర్పించాను.
దేవి మహాలక్ష్మీ మృడప్రియా మహారూపా మహాపూజ్య
గణపతిని ప్రార్థించాలి. ఆయనకి దీపం ధూపం నైవేద్యం సమర్పించిన తర్వాత మనం ఇష్టదైవమైనా కులదైవమైనా ఎవరైనా ప్రార్థించాలి. మొదట పూజ మాత్రం తొలి పూజ వినాయకుడికి చేసుకోవాలండి. ఆయన ఆ పూజలో ఎటువంటి ఆటంకాలు రానియకుండా విజయవంతంగా అన్నిటిలో కూడా మంచి కార్యాలని నెరవేరుస్తారండి. కార్యసిద్ధి గణపతి అని కూడా అంటారు. చాలా రకాలుగా విఘ్నేశ్వరుని అయితే నామాలతో మనం పూజిస్తాం కదండి. ఏమీ రాకపోయినా ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అనుకొని ప్రార్థించవచ్చు.
తర్వాత అమ్మవారికి నేను నైవేద్యం, విఘ్నేశ్వరుని పూజ, అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత నేను అమ్మవారికి అయితే మంగళ కర్పూర నీరాజనం సమర్పిస్తున్నాను. అమ్మవారికి ఎప్పుడైనా కర్పూర నీరాజనం సమర్పించినప్పుడు ముందుగానే దీపాన్ని, ధూపాన్ని, నైవేద్యాన్ని, షోడశ పూజ అయితే తెలుసు కదండి. పూజ షోడశోపచారాలు, 16 ఉపచారాలలోని ముందు దీపం, ధూపం, నైవేద్యం చూపించిన తర్వాత లాస్ట్లోని హారతి చూపించాలండి. పంచోపచార పూజ అయినా సరే దీపాన్ని, ధూపాన్ని, నైవేద్యాన్ని అమ్మవారికి, అయ్యవారికైనా ఎవరికైనా సరే మొదట 3 సార్లు నీళ్లు చల్లి నైవేద్యం మీద దీపం, ధూపం, నైవేద్యం సమర్పయామి అని ముందు ఆ 3 చూపించిన తర్వాత లాస్ట్లోని మంగళ కర్పూర నీరాజనం అయితే ఇవ్వాలండి. ఈ నీరాజనం ఇచ్చిన తర్వాత కూడా నీళ్లు చల్లి అప్పుడు అమ్మవారికైనా అయ్యవారికైనా మంగళ కర్పూర నీరాజనాన్ని సమర్పించాలి. తెలిసి చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకైతే నేనైతే చెప్తున్నాను. పంచోపచార పూజ చేసినా షోడశోపచార పూజ చేసినా ముందు దీపం, ధూపం, నైవేద్యం చూపించాలి. మా ఇంట్లో నా పూజ పూర్తయిపోయిందండి. ముందు ఇంట్లోని అమ్మవారికి, అయ్యవారికి నైవేద్యం, దీపం, ధూపం, నైవేద్యాలు సమర్పించాను. మా ఇంట్లో పూజ పూర్తయింది. ఇక సూర్య భగవానుడికి రథసప్తమి రోజు మనకి ప్రత్యక్ష దైవం మన దేవుళ్ళందరిలోని ఎవరు అంటే ఆ సూర్యనారాయణుడనే మనం చెప్పుకోవాలి. సూర్యనారాయణుడికి రథసప్తమి రోజు మనము ఏ దేవాలయాలు, ఇంట్లో ఎలాంటి పూజ కూడా చేసుకునే అవసరం లేదండి. ప్రత్యక్షంగా మనకి కనబడతారు కదా, ఆ ప్రత్యక్ష దైవానికి మనం అన్ని కూడా బయటే చేసుకోవాలి సూర్యనారాయణ పూజ. ఇప్పుడు నేనైతే చిక్కుడుకాయలతోనే రథాన్ని అయితే తయారు చేస్తున్నానండి. ఈ విధంగా చిక్కుడుకాయలు మనము పెట్టి వాటిని స్టిక్స్ తోని ఇలాగా మనం తయారు చేసుకోవచ్చు చిక్కుడుకాయలతో రథాన్ని. అయితే ఇవి చిన్న చిక్కుళ్ళండి, అందుకే పైన గోపురం లాగా షేప్ రాలేదు చిక్కుడుకాయలకి. కొంచెం పెద్దవి అయితే మనం పైన గోపురం లాగా షేప్ వచ్చింది. ఈ చిక్కుడుకాయలకైతే నేను షేపు నాకు చిన్న చిక్కుళ్ళు అవ్వడం పైన షేప్ అయితే రాలేదు. మామూలుగా అలా నాలుగు వైపులా అలాగ స్టిక్స్ గుచ్చేసుకొని తర్వాత ఇలాగ చిక్కుడుకాయలు మనం పెట్టుకొని రథాన్ని తయారు చేసుకోవాలండి. చిన్ని రథాన్ని అయితే నేను తయారు చేసేసాను చూడండి. ఇలా రథాన్ని తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక ఇత్తడి బేషన్ తీసుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా, ఇలాగా ఇత్తడి బేషన్ అయినా లేదంటే రాగి బేషన్ అయినా ఏదైనా సరే బేషన్ ఈ టైప్ లో ఉన్నదే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఆ బేషన్ లో పసుపు రాసుకొని పసుపు ముగ్గు పెట్టుకొని ముగ్గు పిండితోని తర్వాత పసుపు కుంకుమతోని ఆ ముగ్గుని అలంకరించుకోవాలండి. మనకి ఏ పూజలో అయినా పసుపు కుంకుమ కంపల్సరీ ఉండాలండి. అక్షింతలు ఇలా అలంకరించుకున్న తర్వాత అక్షింతలు కూడా వేసుకున్న తర్వాత జిల్లేడాకుతో మనము జిల్లేడాకును అక్కడ పెట్టుకొని పసుపు కుంకుమతోని ఆ ఆకును కూడా అలంకరించుకోవాలి. వీలున్న వాళ్ళు గోధుమలు 5 ఆకులు వేసి గోధుమలు పెట్టి గోధుమల పైన దీపాన్ని వెలిగించుకోవచ్చండి. నాకు వీలు పడలేదు, అందుకే నేను మామూలుగా జిల్లేడాకు పెట్టి పసుపు కుంకుమతోని అలంకరణ చేసి దీపాన్ని అయితే పెట్టుకున్నాను. గోధుమలు దీపం పెడదాం అనుకున్నా, నాకు వీలు కుదరలేదండి. అందుకే ఈ విధంగా అయితే నేను పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత మనం అలంకరణ చేసుకోవాలండి రథాన్ని. సూర్యనారాయణకి ఏదైనా సరే ఏ పూజ చేసినా ఈ రథసప్తమి రోజు సూర్యనారాయణుడికి కనపడాలండి. అదొక్కటే మీరు గమనించాలి. ఎవరైనా సరే కనపడకుండా చేయకూడదు. ఆయనకి ప్రత్యక్ష దైవం కదండి, ఆయనకి కనపడుతూనే మనం పూజ అయితే చేసుకోవాలి. ఇలాగా బేషన్లోని ఈ విధంగా దీపం పెట్టిన తర్వాత రథాన్ని పెట్టి ఆయనకి ఎర్రని అక్షింతలు, ఎర్రని పువ్వులు, అలాగే ఎర్రని ఒత్తుతోనైతే మనము దీపారాధన చేసుకోవాలి. ప్రతిదీ కూడా ఆయనకి ఎరుపు అంటే బాగా ఇష్టం అండి. అందుకే ఎర్రని వాటితో మనం ఆయన్ని పూజించాలి. చిక్కుడుకాయల్లోని చిక్కుడు కాయలతో రథాన్ని చేయాలి. చిక్కుడు ఆకుల్లో పొంగలి పెట్టాలని చెప్పాను కదండి. ఇలాగా 7 ఆకులను తీసుకొని 7 ఆకుల్లో మనం పొంగలి నైవేద్యంగా స్వామివారికి చూపించాలి. వీలున్న వాళ్ళు కట్టెల పొయ్యి మీద ఆవు పిడకలతో పొంగల నైవేద్యంగా చేయొచ్చు. వీలు పడని వాళ్ళు తప్పదు కదండి, ఏం చేస్తాం, గ్యాస్ మీద అయినా పొంగల నైవేద్యంగా చేసి స్వామివారికి చూపించవచ్చు. ఇక మా అందమైన అమ్మ, అమ్మలగన్న అమ్మ తులసిమాత అంటే నాకు చాలా ఇష్టం అండి. నేను తులసిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాను. తులసిమాత అంటే నాకు ఇష్టమని నాకు నచ్చిన విధంగా నేను కోటనైతే కట్టించుకున్నాను. ఇప్పుడు అమ్మ చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తున్నానండి. అయ్యవారికి అమ్మవారికి కూడా ఆమె ఎదురుగానే నేనైతే పూజ చేస్తున్నా. ఎందుకంటే సూర్యకిరణాలు మాకు తులసి కోట ఎదురుగా పడుతున్నాయి కాబట్టి అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని కూడా ఆరాధిస్తున్నాను. సూర్య నమస్కారం చేసుకున్నాను. మనము రథసప్తమి రోజు సూర్యుడిని ఆరాధించేటప్పుడు మనం ఏమి చేసినా సరే స్వామివారికి చూపించి పూజ చేసుకోవాలి. దీపం, ధూపం, నైవేద్యము, అలాగే మనం చేసిన చిక్కుడుకాయలతోని రథాన్ని కూడా ఆయనకి చూపించి, అన్ని ప్రత్యక్ష దైవం కదండి, ఆయన అన్ని చూస్తూ ఉంటారు. మనము ఆ విధంగా స్వామివారికి చూపించి మనం పూజ అయితే ఈ విధంగా చేసుకోవాలి. నేను మా ఇంటి ముందు తులసి కోట ముందు రథాన్ని అయితే వేసుకున్నానండి. రథాన్ని వేసుకున్న తర్వాత తులసి కోట ముందే మాకు సూర్యకిరణాలు వస్తాయి కాబట్టి ఈ విధంగా నేను స్వామివారికి అయితే ఒక చిన్న స్టూల్ లాంటిది ఏర్పాటు చేసుకొని దానిపైన ఇత్తడి పళ్ళెంతోని ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. స్వామివారికి ఎర్రని అక్షంతలతోని స్వామివారిని పూజించాలి. ఓం ఆదిత్యాయ నమః, ఓం భాస్కరాయ నమః అని స్వామివారిని పూజించుకోవచ్చు. లేదంటే మీకు అష్టోత్తరాలు వస్తే అష్టోత్తరం, లేదంటే ఆదిత్య హృదయం, ఇలాగా సూర్యాష్టకం ఏదైనా సరే మీకు వస్తే స్తుతించండి. రాని వాళ్ళు ఎవరైనా సరే ఓం నమో సూర్యనారాయణ స్వామి దేవతాభ్యాం నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సూర్యనారాయణ స్వామి దేవతాభ్యాం నమః అనుకొని మనము మనసులోని అనుకొని అక్షింతలతోని స్వామివారికి చూపిస్తూ అక్కడ దీపం ముందు మనము అక్షింతలు వేసి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. ఏమైనా సూత్రాలు వస్తే చదువుకోండి, రాని వాళ్ళు ఫోన్లో అయినా ప్లే చేసుకొని వినొచ్చండి. ఇప్పుడు స్వామివారికి నేను రథం మీద పువ్వులను స్వామివారికి చూపించి రథం మీద నేను పువ్వులతో రథాన్ని నేను ఇంట్లోకి ఆహ్వానించినట్టుగా భావన చేసుకొని రథం మీద నేను పువ్వులు అయితే వేస్తున్నానండి. ఏదైనా సరే మనము చేసినా చేయకపోయినా మన మనస్సు అనే మందిరం ఉంది కదండి, ఆ మందిరంలోని ఏదైనా సాధ్యమవుతుంది మనకి. మనకు ఇది లేదు అది లేదని ఎప్పుడు బాధపడద్దండి. మనస్సు అనే మందిరంలో మనకి ఒక అనుభూతి చెందాలి. ఏది చేసినా సరే పూజ ఘనంగా చెయ్యలేదు, ఘనంగా చేశారు వాళ్ళు చేయలేదని ఎప్పుడు కూడా ఎవరు అనుకోవద్దు. మన మనస్సు అనే మందిరంలో మనం ఎలా అయితే మనము ఊహించుకుంటాం అదే విధంగా మనకి పూజ అయితే జరుగుతుంది. ఎప్పుడు కూడా భక్తితో మన మనస్సుని నింపాలి. అప్పుడే పరమేశ్వరుడు, ఆ సూర్యనారాయణుడు, ఆ ఈశ్వరుడు ఎవరైనా సరే ఆయనే కదండి. సూర్యుడు అంటే సూర్యనారాయణుడు అని మనం అంటాం కదండి. ఆ నారాయణమూర్తి కూడా సూర్య అంశాన్ని మనం అనుకోవాలి. అందరూ ఒకటేనండి. కాకపోతే ఏంటంటే మనము ఒక్కొక్కరిని ఒక్కొక్క రూపంలో ఆరాధిస్తాం కాబట్టి సూర్యనారాయణని ఈ విధంగా అయితే మనం ఆరాధిస్తాము. మనస్సు అనే మందిరంలో ఎప్పుడు నిర్మలంగా ఉంచుకొని ఆ మందిరంలో మనం ఎలా అయితే భావం చేసుకుంటాం అదే విధంగా మనం పూజ చేసుకోవచ్చు. ఉన్నవాళ్ళు ఉన్నట్టుగా చేసుకోండి, లేని వాళ్ళైనా మనస్సు నిండుగా నిర్మలంగా ఉంచుకొని పూజ చేసుకుంటే అంతకు మించిన భక్తి ఎక్కడా ఉండదండి. ఎన్ని కోట్లు ఎన్ని వేలు ఖర్చు పెట్టినా సరే భక్తి తత్వం అన్నది మనసు అనే నిర్మలమైన మందిరంలోని మనం శుచిగా ఉండి పూజ చేస్తే అంతకు మించిన భక్తి ఎక్కడా కూడా మనకి కనపడదు. మన మనసే మందిరము, దాంట్లోనే భగవంతుని ఎప్పుడు నామస్మరణ చేసుకుంటూనే ఉండాలి. అక్కడ మనము దీపాలు ధూపాలు నైవేద్యాలు ఏమీ పెట్టవసరం లేదండి. కానీ అనుక్షణం కూడా భగవంతుని నామస్మరణ అయితే చేసుకోవాలి. ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ్ణి కనబడుతున్నారు కదండి, ఆయనకి మనము ఏదైతే మనం పల్లెంలోని మనము స్వామివారికి సమర్పించామో అన్ని కూడా ఈ విధంగా స్వామివారికి చూపించాలి. 3 సార్లు స్వామివారికి చూపించి సూర్య నమస్కారం మనము చేసుకోవాలండి. అన్ని స్వామివారికి ప్రత్యక్ష దైవం కాబట్టి ఈ విధంగా మనం చూపించి స్వామివారికి మనం దండం పెట్టుకోవాలి. దీపం ధూపం నైవేద్యం సమర్పయామి తండ్రి అని మనం దండం పెట్టుకోవాలి. వీడియోలోని నేను చూపిస్తున్న విధంగా స్వామివారికి అయితే చూపించాలండి. దీపాన్నైనా ధూపాన్నైనా నైవేద్యాన్నైనా అలా పళ్ళెంలో పెట్టుకొని స్వామివారికి ఈ విధంగా మనం చూపించాలి.
సూర్యనారాయణుని అనుగ్రహం మనందరికీ కావాలి కదండి. మనకి ఏది ఉన్నా లేకపోయినా మనకి కావాల్సింది ఆరోగ్యం. ఆ ఆరోగ్యాన్ని ఆయనకి మనం నమస్కారం చేసుకుంటే సూర్యనారాయణ మనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఎప్పుడు కూడా మనకి సూర్యుని పూజించాలంటే అసలు ఎటువంటి ఖర్చు ఉండదు కదండి. మనము పొద్దున్నే లేచిన వెంటనే స్నానం చేస్తాం కదా. స్నానం చేసినప్పుడు ప్రతిరోజు కూడా సూర్యుని ఎదురుగా నిలబడి సూర్యునికి దండం పెట్టుకుంటే చాలండి, మనకి మంచి ఆరోగ్యాన్ని అయితే సూర్యనారాయణ వారు ఇస్తారు. ఎవరైనా సరే సూర్య నమస్కారం చేసుకుంటే చాలా మంచిదండి. ఆరోగ్యం, ఐశ్వర్యం, అలాగే ఎటువంటి గ్రహ పీడలు కూడా మన మీద పడకుండా స్వామివారు మనల్ని ఎల్లవేళలా కూడా కాపాడుతూ ఉంటారు. అలాగే మనకి ఈ రథసప్తమి తర్వాత మనకి ఎండాకాలం అయితే మొదలవుతుంది. రథసప్తమి రోజు ఎవరైనా సరే తెల్లవారుజామునే లేచి స్నానం చెయ్యాలి. తల మీద జిల్లేడాకు, చిక్కుడాకు, భుజాలు రెండు భుజాల మీద కూడా జిల్లేడాకు, చిక్కుడాకులు పెట్టుకొని మనం తల స్నానం చేయాలి. అలా చేస్తే వడగాలి బాగా వస్తుంది కదండి ఎండాకాలము. అలా చేయడం వల్ల వడదెబ్బలు తగలకుండా ఆరోగ్యాన్ని మనకైతే ఇస్తారు. ఎవరైనా సరే ఈ విధంగా స్నానం చేయండి. స్నానం చేస్తే సూర్యనారాయణ అనుగ్రహం అయితే మనకి ఉంటుంది. ఆయనకి దండం పెట్టుకుంటే ఆయనకి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. ప్రతిరోజు కూడా పెట్టుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. సూర్యనారాయణ వారికి పూజ అయితే అయిపోయింది. స్వామివారికి కర్పూర నీరాజనం సమర్పించాను. సూర్య భగవాని ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఎలాంటి సమస్యలు అయితే ఉండవండి. కంటికి సంబంధించిన బాధలు కూడా రావు. కళ్ళు, నేత్రాలు బాగా కనబడతాయండి. అలాగే ఆరోగ్యం కూడా బాగా ఉంటుంది. ఇది రథసప్తమి రోజు ఈ విధంగా పూజ చేసుకుంటే మనకి వడదెబ్బ, వడగాలులు రేపొద్దున ప్రభావం ఎక్కువగా ఉంటుంది కండి. అలాంటి వడదెబ్బలు మనకి తగలకుండా ఉంటాయి. ఆయన అనుగ్రహం మనపై ఉంటుంది. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. లలిత యామిని యూట్యూబ్ ఛానల్ని అందరూ సపోర్ట్ చేసి ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి, లేదంటే షేర్ చేయండి. లలిత యామిని యూట్యూబ్ ఛానల్ని అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. అలాగే అమ్మవారి రాజశ్యామలాదేవి నవరాత్రులు కదండి, అమ్మవారిని కూడా ఈ 9 రోజులు కూడా అమ్మవారిని పూజించుకోండి. అమ్మవారి అనుగ్రహం ఉంటే మనకి ఎక్కడికి వెళ్ళినా సరే మనకి అంత మంచి జరుగుతుంది. వాక్ సిద్ధిని మనకైతే ప్రసాదిస్తుంది. శ్యామలాదేవిని కూడా పూజించుకోండి. మన పెద్దవాళ్ళు మనకి ఏదైతే చెప్తారో అన్నీ కూడా పాటించండి. అంత మంచికే చెబుతారు. ఏ దేనిలోనైనా మనకి తెలిసి కొంచెం ఉంటాయి, తెలియకుండా కొంచెం ఉంటాయండి. ఏదైనా సరే నిర్లక్ష్యం చేయొద్దు. అన్నీ కూడా వాళ్ళు చెప్పినట్టుగా మనం చేసుకుంటే మనకి, మన పిల్లలకి, మన ఎలాంటి గ్రహ దోషాలు, శత్రు దోషాలు, శత్రు పీడలు, అలాగే మన ఇంటిపైన చాలా రకాలుగా ఎలాంటి అయినా సరే నెగిటివ్ ఎనర్జీ అనేది పడకుండా కాపాడుతూ ఉంటారు. శ్రీమాత్రే నమః.